Welcome back to P F Information Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబరు నాకు WhatsApp లో ఒక స్క్రీన్ షాట్ షేర్ చేశారు. నేను పీఎఫ్ అప్లై చేస్తుంటే ఈ విధంగా ఎర్రర్ వస్తుంది, దీనికి గల కారణాలు వివరించగలరు అని. సో వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. సో ముందుగా మనము పీఎఫ్ అప్లై చేయాలన్నా లేకుంటే పీఎఫ్ క్లెయిమ్ స్టేటస్ చూడాలన్నా పీఎఫ్ మెంబర్ హోమ్ పేజ్లోకి లాగిన్ అయితే చూడాలి. వీళ్ళు డైరెక్ట్ నాకు మెంబర్ హోమ్ పేజ్ సంబంధించిన స్క్రీన్ షాట్ అయితే షేర్ చేశారు కాబట్టి అది మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీరు పీఎఫ్ అయితే అప్లై చేస్తున్నారు. ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీ వచ్చేసిన తర్వాత ఓటీపీ ఎంటర్ చేసి validate O T P and submit claim form మీద క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా రెడ్ కలర్లో మనకు ఎర్రర్ అనేది కనిపిస్తుంది. సో మీరు ఈ ఎర్రర్ వచ్చినప్పుడు గమనించాల్సింది ఏంటంటే, మీరు ఏ మెంబర్ ఐడి ఐడి నుంచి మీరు పీఎఫ్ అప్లై చేస్తున్నారో ఆ మెంబర్ ఐడి అనేది పీఎఫ్ అడ్వాన్స్, ఇక్కడ చూడండి, P F advance not allowed approved P F final settlement claim form nineteen available in the system. So ఇక్కడ మీరు ఏదైతే మెంబర్ ఐడిని సెలెక్ట్ చేసుకున్నారో ఆ మెంబర్ ఐడిలో ఆల్రెడీ పీఎఫ్ ఫైనల్ సెటిల్మెంట్ అనేది అప్లై అయిపోయింది. దాన్ని మీరు పీఎఫ్ పాస్బుక్లో ఒకసారి వెళ్ళేసి లాగిన్ చేసి చూడవచ్చు. సో ఇక్కడ వీరిది ఒకసారి నేను పీఎఫ్ అప్లై అంటే పీఎఫ్ పాస్బుక్లోకి వెళ్ళి క్లెయిమ్ స్టేటస్ అయితే చూపిస్తాను. ఆల్రెడీ ఫామ్ నైన్టీన్ అప్లై అయిందా లేదా ఇక్కడ మనకు చూస్తే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం పీఎఫ్ పాస్బుక్లోకి లాగిన్ అయిన తర్వాత క్లెయిమ్ స్టేటస్ని అయితే చూస్తున్నాము. సో ఇక్కడ మనం రెండింటిని కూడా మీరు రెడ్ కలర్లో మార్క్ చేస్తాను చూస్తున్నారు. ఆల్రెడీ ఈ ఐడి నుండి పీఎఫ్ ఫైనల్ సెటిల్మెంట్ అనేది విత్డ్రా జరిగిపోయింది, ఇక్కడ మనం చూస్తున్నాం. సో మళ్ళీ ఇది సేమ్ ఐడి నుండి పీఎఫ్ వీరు అప్లై చేస్తున్నారు. సో అందుకోసం మీరు ఎప్పుడైతే పీఎఫ్ అప్లై చేస్తుంటారో ఫస్ట్ ఒకసారి పీఎఫ్ పాస్బుక్ ఒకసారి లాగిన్ చేసి చెక్ చేయండి. ఏ ఐడిలో పీఎఫ్ బ్యాలెన్స్ ఉంది, ఏ ఐడి నుండి ఏ ఐడికి పీఎఫ్ ట్రాన్స్ఫర్ అయింది, అది చూసుకున్న తర్వాత మీరు పీఎఫ్ అయితే అప్లై చేయండి. మీలో ఎవరికైనా పీఎఫ్ విత్డ్రాల్ కావాలంటే నా యొక్క WhatsApp నంబర్ వీడియో కింద ఉంటుంది, విత్ పెయిడ్ సర్వీస్ అయితే ఉంటుంది. WhatsApp లో మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. సో ఇదండి అప్డేటు. వీడియోకు లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.